చిన్నతనంలోనే విద్యార్థుల జీవితాలను చిన్నాభిన్నం చేసే డ్రగ్స్ మహమ్మారిని పారదోలాలని పాల్వంచ డీఎస్పీ సతీష్ కుమార్ పిలుపునిచ్చారు. అంతర్జాతీయ డ్రగ్స్ వ్యతిరేక దినోత్సవాన్ని పురస్కరించుకొని బుధవారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని పాల్వంచ పోలీస్ స్టేషన్ నుంచి అంబేద్కర్ సెంటర్ వరకు విద్యార్థులు, పోలీసులు, ఎక్సైజ్ సిబ్బంది చేత భారీ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీని ప్రారంభించిన అనంతరం స్థానిక అంబేద్కర్ సెంటర్లో జరిగిన కార్యక్రమంలో డీఎస్పీ మాట్లాడుతూ సమాజాన్ని పట్టిపీడిస్తున్న డ్రగ్స్ భూతాన్ని ప్రతి ఒక్కరూ తరిమికొట్టినప్పుడే యువత భవిష్యత్తు బాగుంటుందన్నారు. డ్రగ్స్ మహమ్మారిని పారదోలుదామని ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థుల చేత ఎస్ఐ స్వప్న ప్రతిజ్ఞ చేయించారు. పాల్వంచ సిఐ వినయ్ కుమార్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఎక్సైజ్ సిఐ ప్రసాద్, పాల్వంచ పట్టణ ఎస్ఐలు బాణాల రాము, రాఘవయ్య, స్వప్న, తైక్వాండో క్రీడాకారిణి సింధు తపస్వి పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన వ్యాసరచన, వక్తృత్వ పోటీల్లో విజేతగా నిలిచిన విద్యార్థిని విద్యార్థులకు డీఎస్పీ బహుమతులను అందజేశారు. చిన్నతనంలోనే విద్యార్థుల జీవితాలను చిన్నాభిన్నం చేసే డ్రగ్స్ మహమ్మారిని పారదోలాలని పాల్వంచ డీఎస్పీ సతీష్ కుమార్ పిలుపునిచ్చారు. అంతర్జాతీయ డ్రగ్స్ వ్యతిరేక దినోత్సవాన్ని పురస్కరించుకొని బుధవారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని పాల్వంచ పోలీస్ స్టేషన్ నుంచి అంబేద్కర్ సెంటర్ వరకు విద్యార్థులు, పోలీసులు, ఎక్సైజ్ సిబ్బంది చేత భారీ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీని ప్రారంభించిన అనంతరం స్థానిక అంబేద్కర్ సెంటర్లో జరిగిన కార్యక్రమంలో డీఎస్పీ మాట్లాడుతూ సమాజాన్ని పట్టిపీడిస్తున్న డ్రగ్స్ భూతాన్ని ప్రతి ఒక్కరూ తరిమికొట్టినప్పుడే యువత భవిష్యత్తు బాగుంటుందన్నారు. డ్రగ్స్ మహమ్మారిని పారదోలుదామని ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థుల చేత ఎస్ఐ స్వప్న ప్రతిజ్ఞ చేయించారు. పాల్వంచ సిఐ వినయ్ కుమార్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఎక్సైజ్ సిఐ ప్రసాద్, పాల్వంచ పట్టణ ఎస్ఐలు బాణాల రాము, రాఘవయ్య, స్వప్న, తైక్వాండో క్రీడాకారిణి సింధు తపస్వి పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన వ్యాసరచన, వక్తృత్వ పోటీల్లో విజేతగా నిలిచిన విద్యార్థిని విద్యార్థులకు డీఎస్పీ బహుమతులను అందజేశారు.
భరతమాత ముద్దు బిడ్డలు మన ఇంటి అక్కాచెల్లెలు పోకిరోళ్ళ చేష్టలతో విసుగెత్తి పోతుంటే నీ తోడుగా నడిచింది, ధైర్యాన్ని ఇచ్చింది, ఈవ్టీజింగ్ ర్యాగింగుల స్వస్తి పలికింది.
చీటీములు కదిలెనో తెలంగాణ పోలీసు, అండగా మీకుండెనో తెలంగాణ పోలీసు, మీ రక్షణ బాధ్యతకు కట్టుబడి ఉన్నదో తెలంగాణ పోలీసు, కలిసి రమ్మన్నదో తెలంగాణ పోలీసు. సైబరు నేరగాళ్లకు ముచ్చెమటలు పట్టించి, పల్లె పల్లెలో ప్రజా చైతన్యం కలిగించి, పేద విద్యార్థులను చేరదీసి చదివించి, నేరరహిత సమాజమే ధ్యేయంగా కదులుతున్నా. మేము సైతమంటోంది తెలంగాణ పోలీసు, కలిసి నడవమంటోంది తెలంగాణ పోలీసు, మీ రక్షణ బాధ్యతకు కట్టుబడి ఉన్నదో తెలంగాణ పోలీసు, కలిసి రమ్మన్నదో తెలంగాణ పోలీసు. పల్లె మూలంతా సయ్యంటూ కదలినారు, రథసారథులంతా కూడా రక్షణగా నిలిచినారు. కంట్రోల్ రూమ్ మీకోసం పెట్టినారు, ఘోరమైన నేరాలను నిమిషాల్లో ఛేదించే.
Inter International Day against.
ఇప్పుడు మనందరికీ తెలుసు, ఈ సమాజంలో పట్టి పీడిస్తున్నటువంటి అంశం ఏంటి అంటే ఇప్పుడు ప్రస్తుత తరుణంలో డ్రగ్స్ అంశం. దీనివల్ల ఎటువంటి పరిణామాలు జరుగుతున్నాయి, ఎటువంటి ఇష్యూస్ అవుతున్నాయి అని చెప్పేసి అని మనం రోజు పేపర్లలో, టీవీలలో చూస్తూ ఉన్నాం.
తెలంగాణ ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక నిర్ణయం డ్రగ్స్ రహిత సమాజాన్ని ఏర్పాటు చేయాలి, డ్రగ్స్ రహిత తెలంగాణని ఏర్పాటు చేయాలనేటువంటి కృత నిశ్చయంతో ఈ యొక్క కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో మొదటగా ఎన్ఫోర్స్మెంట్ అథారిటీ పోలీస్ డిపార్ట్మెంట్, దానిలో భాగంగా మా యొక్క బాస్ మా డిస్ట్రిక్ట్ ఎస్పీ సార్ గారి యొక్క ఆదేశాల మేరకు ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రామ్స్ని కండక్ట్ చేస్తూ ఉన్నాము ప్రతి టౌన్లో. దానిలో భాగంగానే ఈరోజు మనం ఈ యొక్క ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క ముందుగా ఈ యొక్క ప్రోగ్రామ్ని ఉద్దేశించి, ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సింధుజ గారి మాట్లాడు.
ముందుగా వేదిక మీద ఉన్నటువంటి డిఎస్పి గారికి, అదేవిధంగా సిఐ గారికి, ఇక్కడ ఉన్నటువంటి ఎస్ఐలకు, అన్ని డిపార్ట్మెంట్ల నుంచి వచ్చినటువంటి సిఐ గారికి, అదేవిధంగా ఎస్ఐ గారికి, మీడియా వాళ్ళకి, వచ్చిన విద్యార్థులందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు మనం ఇక్కడ డ్రగ్స్కి అంటే ఎంతమంది విద్యార్థులు డ్రగ్స్కి అలవాటు పడిపోయి వాళ్ళు వాళ్ళ డిప్రెషన్కి లోన్ అయిపోయి చాలా సమస్యలు ఫేస్ చేస్తున్నారు. వాటన్నిటి కోసం పోలీసు వారు ఒక ఒక నిర్ణయం తీసుకొని ఈరోజు ఇట్లా ర్యాలీ చేయడం, ఇంటర్నేషనల్ డ్రగ్స్కి ఇంటర్నేషనల్ డ్రగ్స్ నెగిటివ్ డే కాబట్టి ఈరోజు ఇట్లా చేయడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే విద్యార్థులందరూ ఇప్పుడున్న సమాజంలో ప్రతి ఒక్కళ్ళ ఫ్యామిలీలో కూడా వాళ్ళ పేరెంట్స్ ఏదో ఒక జాబ్కి వెళ్ళడం, లేదంటే ఏదో ఒకటి బయటికి పనులకు వెళ్ళడం, అట్లా వాళ్ళ ఒక్కరు విడిగా ఉంటూ దానివల్ల డిప్రెషన్కి లోనై డ్రగ్స్కి అలవాటు పడిపోయి స్నేహాలు కూడా చెడు స్నేహాల వల్ల అట్లా డ్రగ్స్కి అలవాటు పడిపోవడం జరుగుతుంది. కాకపోతే ఇప్పుడున్న పోలీసు వారు మన దగ్గర చాలా చక్కగా పనిచేస్తున్నారు. ప్రతి వారానికి ఒకసారి డ్రగ్స్ పట్టుకుంటూనే ఉన్నారు. గంజాయి కావచ్చు, లేదంటే ఇంకేదైనా కావచ్చు. మీకెవరికైనా కాలేజీలో లేదంటే స్కూళ్ళల్లో కావచ్చు, ఏదైనా సమస్య జరిగినప్పుడు కానీ, ఎవరైనా డ్రగ్స్ తీసుకున్నట్టు కానీ, వాళ్ళ బిహేవియర్లో కానీ ఏమైనా మీకు అనుమానం వచ్చినప్పుడు మన పోలీస్ వారికి హెల్ప్ లైన్ ఉంటుంది. అదేవిధంగా she teams ఉన్నాయి. వీళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు వచ్చి కౌన్సిలింగ్ చేయడం, మీ కాలేజీలలో కూడా మాకు ఒకసారి కౌన్సిలింగ్ కావాలి అని చెప్తే వాళ్ళు ఎవరో ఒకరిని తీసుకొచ్చి మీకు కౌన్సిలింగ్ చేయించి మంచిగా మీరు మంచి మార్గంలో నడిచే విధంగా మీ అందరికీ సహాయం చేయడానికి వాళ్ళందరూ ఎప్పుడు అందుబాటులో ఉంటారు.
మన డిఎస్పి గారికి మరియు నా తోటి సిఐలకి మరియు మిగతా ఎస్ఐలకి, సిబ్బందికి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పిల్లలకి అందరికీ కూడా, పత్రికా విలేకరులకి పేరు పేరున ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారాలు. ఇది ఏంటంటే ప్రధానంగా డ్రగ్స్ అనేది మనకి ఎలా ఉంటుందంటే, ఫస్ట్ ఎవరైనా సరే ఒత్తిడికి లోనైనప్పుడు, అంటే మనకు తాహతుకు మించి మనకు ఉన్నటువంటి స్కిల్ను మించి ఇంకా ఏదైనా ఎక్కువ కోరుకున్నప్పుడు ఒకలాంటి ప్రెషర్ గురవుతాం. ఆ ప్రెషర్ నుంచి బయటపడడానికి మన పక్కన ఎవరైనా స్నేహితులు కానీ, పక్కన ఉన్నటువంటి పీర్ గ్రూప్ కానీ ఎవరైనా ఇలాంటి చెడు వాటికి అలవాటైతే మనం కూడా దానికి ఆ ఒత్తిడి నుంచి ఉపశమనం కోసం ఈ అలవాటు చేసుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి మీ పక్కన ఎవరన్నా పిల్లలు వాడుతున్నా లేకపోతే దానికి ఎడిక్ట్ అయినా మీకు టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది, చెప్పవచ్చు, తెలియజేయచ్చు. అది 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 మన బాధ్యత అని గుర్తు చేయడమే ఈ ర్యాలీ కానీ ఈ సదస్సు కానీ దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఈరోజు.
Day against drug abuse and illicit trafficking అనే ప్రోగ్రాంను ఉద్దేశించి కండక్ట్ చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులు, ఇతర పెద్దలు అందరికీ కూడా మా Palvancha division police station police సిబ్బంది నుంచి హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాము. ఎందుకంటే ముందు మాట్లాడినటువంటి వక్తలు డ్రగ్స్ వలన ఎలాంటి ప్రమాదాలు ఉన్నాయో, మన జీవితం ఎలా నాశనం అవుతుందో చక్కగా వివరించారు. మనకు ప్రపంచంలో యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ అనే ఒక ఆర్గనైజేషన్ ఉంది, మనందరికీ తెలుసు. ప్రపంచం మొత్తంలో దాదాపుగా రెండు వందలకు పైగా కంట్రీస్ ఆ ఆర్గనైజేషన్లో మెంబర్స్గా ఉన్నాయి. ఏదైనా ఒక ప్రధానమైన సమస్యను తీసుకొని దాన్ని నివారించడానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలని ఉద్దేశించు కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని డేస్గా ప్రకటిస్తుంది. మనకందరికీ తెలుసు. ఫస్ట్ ఇంటర్నేషనల్ లిటరసీ డే అని చెప్పేసి, ఎయిడ్స్ డే అని చెప్పేసి, అలాగే ఇంకా రకరకాల అంటే literacy international women empowerment day అని చెప్పేసి, ఇవన్నీ కూడా వివిధ దేశాల్లో ఉన్నటువంటి సామాజిక రుగ్మతలు వాటిని నిర్మూలించడం కోసం అని చెప్పేసి ఈ జూన్ ట్వంటీ సిక్స్త్ ప్రతి సంవత్సరం కూడా ఐక్యరాజ్య సమితి International Day Against Drug Abuse and Illicit ట్రాఫికింగ్గా పాటించడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా మీరంతా యంగ్స్టర్స్, ఇప్పుడిప్పుడే ఇంటర్మీడియట్ అయిపోయి ఇంజనీరింగ్ చదవడానికి వచ్చారు. ఏదో ఒక రూపంలో ఎవరో ఒకరు ముందుగా ఏంటంటే ఫస్ట్ కొందరికి సిగరెట్ తాగడం అలవాటు అవుతుంది, ఇంకోటి ఇంకో అలవాటు. ఈ క్రమంలోనే డ్రగ్స్ అలవాటు అయ్యే ప్రమాదం కూడా ఉంది. ఒకసారి డ్రగ్స్ అలవాటైతే మొత్తము వారి యొక్క జీవితం నాశనం అవుతూ ఉంది, కుటుంబం నాశనం అవుతూ ఉంది, రకరకాల నేరాలకు పాల్పడుతూ ఉన్నారు, వాళ్ళు జైలుకి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ ఆలోచించుకొని మనం అసలు దానికి పూర్తిగా దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. మీ చుట్టుపక్కల వాళ్ళు కూడా ఎవరైనా ఇటువంటి ప్రమాదానికి లోనైతే మాకు ఇన్ఫార్మ్ చేయండి. డి అడిక్షన్ సెంటర్ మన గవర్నమెంట్ చాలా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని దీన్ని కండక్ట్ చేస్తుంది. ఫ్రీగా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది డి అడిక్షన్ సెంటర్లో. మీకు ఈ సందర్భంగా తెలియజేయడం ఏమంటే దీని యొక్క ప్రమాదాన్ని గుర్తెరగండి. నేను చాలా సర్వస్వం కూడా ఎఫర్ట్స్ పెట్టి మీకు ఒక బంగారు భవిష్యత్తు కావాలని కోరుకుంటున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని మీరు చదవండి. దయచేసి ఇటువంటి దురలవాట్లకు లోను కాకండి. మీ ఇరుగు పొరుగు వారు ఎవరైనా ఆల్రెడీ దీంట్లో ఉన్నట్టయితే మాకు ఇన్ఫార్మ్ చేయండి. మేడం గారు చెప్పినట్టు మీకు ఎవరు కూడా మేము పేరు చెప్పము, మీ పేరు బయటకు చెప్పము. మేము వాళ్ళకు కూడా ముందు కౌన్సిలింగ్ ఇచ్చి డి అడిక్షన్ సెంటర్స్ పంపిస్తాము. ఈ యొక్క మహమ్మారి నుండి బయటపడడానికి శాయశక్తులా కృషి చేస్తాము. ఇవన్నింటినీ కాదని కూడా ఎవరైనా ఉద్దేశపూర్వకంగా వీటిని అమ్ముతున్నా, ట్రాన్స్పోర్ట్ చేస్తున్న వాళ్ళ
ఈ యొక్క బహుమతిని ఇవ్వవలసిందిగా మా డిఎస్పీ సార్ కోరుతా ఉన్నాం.
చప్పట్లు.
Pledge pledge చేయాల్సిందే తప్ప వాళ్ళ మీద కాదు. ఓకే, ప్లీజ్ నేను చెప్పేదాన్ని నాతో పాటు రిపీట్ చేయండి. We realize that drug abuse is increasing in our country, especially among the youth, and this is matter of concern. We pledge that we will cooperate in stopping the drug abuse. We promise that we will not consume any harmful or illegal.
ముఖ్య అతిథి మన ప్రియతమ పాల్వంచ సబ్ డివిజనల్ పోలీస్ అధికారి మరియు సిఐ పాల్వంచ గారు మరియు ఎక్సైజ్ సిఐ గారు, మా తోటి ఎస్ఐ గారు, అలాగే పలు కళాశాల విద్యార్థిని విద్యార్థులందరికీ, మా పోలీస్ సిబ్బంది మరియు పత్రికా మిత్రులు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మిత్రులందరికీ, ఈ కార్యక్రమానికి సహాయపడిన మా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you very much.
నిరంతరం శ్రమించి ఇరవై నాలుగు గంటలు మీకోసం పనిచేసే
.